Hello friends, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతిని ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. ఒకరు పెద్ద పండగ అని, ఇంకొకరు ఎర్ర పండగ అని పిలుస్తారు. అలాగే ఈ పండగని ఒకరు భోగి రోజు చేసుకుంటారు, ఇంకొకరు సంక్రాంతి రోజు చేసుకుంటారు, ఇంకొకరు కనుమ రోజు చేసుకుంటారు. అలాగే మేము కూడా కనుమ రోజు చేసుకుంటున్నామండి ఈ పండగని. చూసారు, ఇంటి ముందర ముగ్గు వేసుకొని, అలాగే మా అమ్మమ్మ మేము వచ్చేసరికి మొత్తం ఫోటోలు అన్నింటికి కూడా పూలమాలలు వేసి రెడీగా చేశారండి. చూసారా ఎంత నిండుగా కనిపిస్తుందో. ఇవి కిందన పెట్టేవి మా పెద్దలకండి. అలాగే బట్టలు బట్టలు కూడా పెట్టారు. తనకి చాలా ఓపిక అండి. పాపం ఉదయం మూడు గంటలకే లేచి అన్నీ చేసేసారండి తనే. తర ఇంకో పక్క నుంచి వంట కూడా చేసేస్తుందండి. జంగపతని కోసం కూడా అన్నీ రెడీగా చేసి పెట్టేశారు. అలాగే మేము వచ్చేసరికి పరవన్నం, చారు, అలాగే మా పిల్లల కోసం టిఫిన్ కూడా రెడీగా పెట్టేశారండి. అలాగే అనుకున్న టైంకే జంగపతను కూడా వచ్చేసారు. ఇంకా పొడిగింపులు స్టార్ట్ చేశారండి. మా పాపకు ప్లేస్ లేదు కూర్చోవడానికి. ఇప్పుడు ఇతను ఒక్కొక్కరిని పొగిడిస్తారనమాట. అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పేర్లతో మా పేర్లు కలిపి ఒక్కొక్కరిని పొగిడిస్తారనమాట.
చెప్పి మంచిగా
ఇష్టం లింగమ్మా.
ఇషాన్.
దండ పెట్టుకుందండి. దా.
ఫైనల్గా అన్ని పొడిగింపులు అయిపోయాయండి. ఇంకా ఆయన బయలుదేరిపోయారు. మా పాప కూడా బాయ్ చెప్తుందండి. ఇంకా కొన్ని స్టిల్స్ అయితే ఇచ్చింది. ఇప్పుడు మేము మా పెద్దల కోసం మడపలు పెడుతున్నాం అనమాట. ఈ మడపలు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మా తాతయ్య డాబా మీదకి వెళ్ళి వాళ్ళ పెద్దల కోసం మేము ఏమైతే వండామో అవన్నీ తీసుకెళ్ళి పెట్టారండి. పెట్టుకొని దండం పెట్టుకున్నారు వాళ్ళ పెద్దలందరికీనా. ఇంక ఇక్కడితో మా పూజ అనేది అయిపోయిందండి. మేమైతే పండగని ఇలా చేసుకున్నాము. మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్గా ఏముందండి, గాలిపటాలు ఎగరేయడం కోసం చెప్పి ఏరాడు వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి చూస్తే అస్సలు గాలి వేయట్లేదండి. అయినా సరే పాపం బీచ్ అనగల మా పిల్లలు చాలా సందడి పడిపోయారనమాట. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పండగను మేము ఇలా చేసుకున్నాము. మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.